Doctor Sarvepalli Radhakrishnan Bible చదివాడు, భగవద్గీత చదివాడు, వేదాలు చదివాడు, పురాణాలు చదివాడు, భాగవతం చదివాడు, భారతీయ శాస్త్రాల్ని ఔపోసన పట్టాడు. పాశ్చాత్య విద్యలో ఆరితేరాడు, భారతీయ విద్యలో కూడా ఆయన నిపుణత సాధించాడు. భారతదేశంలోని మత సారాంశాన్నంతటినీ ఒక్క పుస్తకంగా, ఒక్క సంకలనంగా రచించినవాడు. తన శిష్యుడు ఒక రోజున నాకు ఒక మంచి గురువుని పరిచయం చేయండి సార్ అని వస్తే, అతను కేరళ సనాతన బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చినటువంటి సుధాకర్ పిళ్ళై. సర్వేపల్లి రాధాకృష్ణన్ ఓ చిన్న పుస్తకం తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టాడు. ఏమిటా పుస్తకం? యేసుక్రీస్తు వారి గురించిన జీవిత చరిత్రకు సంబంధించిన పుస్తకం. ఏమిటా పుస్తకం? బైబిల్లోని రెండవ భాగం, కొత్త నిబంధన. ఆ పుస్తకాన్ని తెరిచిన తర్వాత, అది బైబిల్ అని తెలుసుకున్న తర్వాత సుధాకర్ పిళ్ళై ముఖం ఎర్రపడింది. మీరేదో మంచి గురువుని పరిచయం చేస్తారని వస్తే ఈ నిమ్న జాతి దేవుణ్ణి నాకు పరిచయం చేస్తారేంటి సార్? డాక్టర్ సర్వేపల్లి తాపీగా ఒక మాట అన్నాడు, సుధాకర్, నా మీద గౌరవంతో వచ్చావు, నమ్మకంతో వచ్చావు, గురువు కావాలన్నావు, పరిచయం చేస్తున్నా, నా మీద నమ్మకం ఉంటే వెళ్ళి ఆ పుస్తకం చదువు. ఆ గురువు గారు నీకు నచ్చకపోతే మళ్ళీ రా, అప్పుడు రెండో గురువు గురించి ఆలోచిద్దాం. ఫ్రెండ్స్, చరిత్రలో జరిగింది ఏమిటంటే సుధాకర్ పిళ్ళై మళ్ళీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి దగ్గరికి మరో గురువు కోసం రాలేదు. ఆ పుస్తకాన్ని చదివాడు, ఆ బైబిల్ పుస్తకాన్ని. సుధాకర్ పిళ్ళై అనేటువంటి సనాతన బ్రాహ్మణుడు పాల్ సుధాకర్గా పేరు మార్చుకున్నాడు. యేసుక్రీస్తు శిష్యుడయ్యాడు. భారతదేశం అంతటా తిరిగి ఖైదీల మధ్య యేసుక్రీస్తు ప్రేమ సువార్తను ప్రకటించాడు. ఆ సేవలోనే నిమగ్నమై చనిపోయాడు. నిజమైన గురువు, దేవుని గురించిన సందిగ్ధాన్ని తొలగించే నిజమైన గురువు, దేవగురువు, గురుదేవుడు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. రెండవ dilemma, the dilemma about humans, about self. ఆత్మ గురించినటువంటి డైలమా, నన్ను గురించిన, మనల్ని గురించిన డైలమా, మనిషిని గురించిన సందిగ్ధం.
ఎవరు మనిషి? ఎవరు ఎవరి మనిషి? ఈరోజు మనిషి గురించి చాలామంది చాలా విషయాలు చెప్తున్నారు. సైన్స్ వచ్చి మనిషిని యానిమల్ అంది, మరొక ఆయన వచ్చి మనిషిని మాలిక్యూల్ అన్నాడు, ఒకడు జంతువు అంటే ఇంకోడు పరమాణు అన్నాడు. ఎవరి మనిషి? ఎందుకు మనిషిలో ఈ ప్రత్యేకత? ప్రపంచంలోని ఏ జీవిలో లేని ప్రత్యేకత ఈ మనిషిలోకి ఎందుకు వచ్చింది? ఒకవేళ మనిషి కోతి నుంచి వచ్చుంటే మనం ఇంత డెవలప్ అయ్యే నాటికి, అంటే మనం రాకెట్ కనుక్కుండే స్థాయికి వెళ్ళాం, చంద్రమండలంలోకి వెళ్ళిపోగలిగినటువంటి రాకెట్ని కనుక్కోగలిగిన స్థాయికి, అంగారకుడు మీదకి పాత్ ఫైండర్ని పంపించగలిగేటువంటి స్థాయికి ఎదిగితే కనీసం ఓ సైకిల్ అన్నా కనుక్కోగలగాలి కదా కోతి ఈ పాటికి. సైకిల్ వద్దులేండి, మన చిన్న పిల్లలు అట్టపెట్టెలతోటి ఓ చిన్న లారీనో కారునో చేసి దానికి ఓ తాడు కట్టి ఇంట్లో తిప్పుతూ ఉంటారు చిన్నప్పుడే. కనీసం అట్లా ఎప్పుడైనా ఒక కోతి ఒక అట్ట కారో, ఒక అట్ట సైకిలో, ఓ అట్ట మోటార్ సైకిలో, ఓ అట్ట ఆటో రిక్షానో చేసినట్టు మీరు చూసారా? మనిషి కోతి నుంచి వచ్చాడా? అదెలా? నేను శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో అనంతపూర్లో మాట్లాడుతున్నప్పుడు దాదాపు పద్దెనిమిది సంవత్సరాల క్రితం మనిషి కోతి నుంచి రాలేదు అన్న సెమినార్ తీసుకుంటున్నప్పుడు head of the department, zoology department పైన కూర్చున్నారు స్టేజ్ పైన. అయిపోయిన తర్వాత ప్రశ్నోత్తరాల సమయం స్టార్ట్ అయింది. ఒక కుర్రాడు లేచి, ఒక స్కాలర్, యూనివర్సిటీ స్కాలర్, నన్ను అడిగాడు, ఏంటి సార్ మీరు మనిషి కోతి నుంచి రాలేదు, మన జంతువు నుంచి రాలేదని చెప్తున్నారు, కోతి కూడా ట్రైనింగ్ ఇస్తే చాలా విషయాలు మనిషిలాగే చేస్తుంది, చాలా పక్షులు మనిషిలాగే మాట్లాడతాయి, చాలా జంతువులు మనిషిలాగా ప్రవర్తిస్తాయి అని నన్ను అడిగాడు. అప్పుడు నేను అతన్ని ఒక చిన్న ప్రశ్న అడిగాను, వాటికి ట్రైనింగ్ ఎవరిచ్చారు అని అడిగాను. మనిషికి ట్రైనింగ్ ఇస్తే మనిషే ఇస్తాడు, కోతికి లేకపోతే పక్షికి అలా మాట్లాడడానికి ఎవరు ట్రైనింగ్ ఇస్తారు? మళ్ళీ మనిషే ఇవ్వాలి అనంగానే కాలేజీలో వాళ్ళందరూ నవ్వేశారు. వాళ్ళకి అర్థమైపోయింది, కోతి తనంతట తానే ట్రైనింగ్ ఇచ్చుకొని అది ఒక భాష రాయగలిగితే, కోతి నేను కోతిని అని నాలుగు అక్షరాలు రాయమనండి చాలు, తనంతట తానే ట్రైనింగ్ ఇచ్చుకొని.
ఈ మధ్య అడవిలో ఓ పెద్ద అద్దం పెట్టి ప్రయోగం చేశారు. కోతి ఎలా ప్రవర్తిస్తుంది, జింక ఎలా ప్రవర్తిస్తుంది, అడవి దున్ని ఎలా ప్రవర్తిస్తుంది, ఒక చిరుత ఎలా ప్రవర్తిస్తుంది, ఒక సింహం ఎలా ప్రవర్తిస్తుందని. అన్నీ ఒకలాగే ప్రవర్తించాయి. ఒకదానికి కూడా అది అర్థం అని తెలియదు. అక్కడేదో జంతువు ఉందని చెప్పి కాసేపు పోట్లాడి వెళ్ళిపోయినాయి. అంత తెలివి వాటికి. కొన్ని వేల సంవత్సరాల నుంచి కోతి మామిడి పండు చీకుతూనే ఉంది. నిన్న మీ ఉండిలోకి వస్తుంటే మామిడి తాండ్రి అని అమ్ముకుంటూ వెళ్తున్నాడు. మామిడి పండుని తాండ్రి చేసుకుంటున్నారు మీరు, దాన్ని మీరు కచ్చా మ్యాంగో అని చాక్లెట్లు చేసుకుంటున్నారు, దాన్ని మీరు ప్రియా పచ్చళ్ళు పెట్టుకుంటున్నారు, దాంతో మీరు అనేక రకాలైనటువంటి వస్తువులు తినుబండారాలు చేసుకుంటున్నారు. చివరికి ఐస్ క్రీమ్ కూడా చేసుకుంటున్నారు, ఐస్ ఫ్రూట్లు కూడా చేసుకుంటున్నారు. చివరికి గర్ల్ ఫ్రెండ్ అడిగితే మామిడి పండు సీజన్ లేకపోయినా సరే మీరు మామిడికాయ రసం ఇవ్వగలుగుతున్నారు. ఇంత తెలివి ఎక్కడి నుంచి వచ్చింది? బైబిల్ మొదటి పేజీలో చెప్తోంది, మనిషిని దేవుడు ప్రత్యేకంగా సృజించాడు. ఈరోజు రోబో అలా ఎందుకు మాట్లాడుతోంది? రోబోలో అరవై రెండు రకాల హావభావాలు, ఎక్స్ప్రెషన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? రోబోకి అన్ని తెలివితేటలు, అన్ని ఫీలింగ్స్, అన్ని ఇమోషన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? మనిషి తన పోలికలో రోబోని చేసుకున్నాడు. అందుకనే రోబో మనిషి పోలికలో కనపడుతోంది. మనిషి ప్రదర్శించినటువంటి ఆ సామర్థ్యాల్ని ప్రదర్శిస్తోంది. దేవుడు కూడా మనిషిని తన పోలికలో చేసుకున్నాడు. అందుకనే ఆయనకు సృజనాత్మకత ఉంది, నీకు సృజనాత్మకత ఉంది. ఆయనకు భావావేశాలు ఉన్నాయి, నీకు కూడా ఉన్నాయి. ఆయనకు తెలివితేటలు ఉన్నాయి, నీకు కూడా ఉన్నాయి. ఆయనకు హృదయం ఉంది, నీకు కూడా ఉంది. ఆయనకు ప్రేమ అంటే ఏంటో తెలుసు, నీకు కూడా ప్రేమ ఉంది. ప్రేమ కోసం తపిస్తావు. ఆయనకు పవిత్రత ఉంది, ఆయనకు నైతిక విలువలు తెలుసు, అందుకనే నీకు కూడా నీతి న్యాయాలు ఏంటో తెలుసు. అందుకనే ప్రపంచంలోని ఏ జీవి ఇన్ని వేల సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగలి అక్కడిలాగే ఉంది, నో డెవలప్మెంట్. ఒక్క జీవిలో ఈరోజు డెవలప్మెంట్. మీరు ఆంథ్రోపాలజీ చదవండి, జువాలజీ చదవండి, రెండు పక్క పక్కన పెట్టుకొని చదవండి. ఆంథ్రోపాలజీ పుస్తకాన్ని ఎడం చేతిలో, జువాలజీ పుస్తకాన్ని కుడి చేతిలో పెట్టుకొని చదవండి. జువాలజీ కొన్ని వేల సంవత్సరాల నుంచి ఒక్కలాగే ఉంది, నో డెవలప్మెంట్.
కానీ ఆంథ్రోపాలజీ, మనిషి గురించిన శాస్త్రం, మానవ శాస్త్రం, మనిషి ఎంతగానో డెవలప్ అయ్యాడు. లాంగ్వేజ్లో, కమ్యూనికేషన్ స్కిల్స్లో, టెక్నాలజీలో, సైన్స్లో, సంబంధ బాంధవ్యాల్లో, సంస్కృతిలో, అనేకమైన విషయాల్లో. ఒకటే కారణం, ఈ ప్రపంచంలో పెద్ద పెద్ద మేధావులు మనుషుల గురించి అనేకమైన విషయాలు చెప్పారు. ఉదాహరణకి Seneca, man is a social animal అన్నాడు. మనిషికి సంబంధం గురించినటువంటి తపన ఉంది, మనిషి సంబంధం కోసం తపిస్తాడు, జంతువుకి మనిషికి ఇదే తేడా అన్నాడు సెనెకా. కానీ సెనేకాని మీరు అడగండి, ఎందుకు మనిషి సోషల్ యానిమల్, మనిషి ఎందుకు సాంఘిక జంతువు, సంఘ జీవి? ఆ సంబంధం గురించిన తపన, ఆ ప్రేమ సంబంధం గురించిన తపన మనిషిలోకి ఎక్కడి నుంచి వచ్చింది? సెనేకా దగ్గర జవాబు లేదు. బైబిల్లోకి రండి, జవాబు ఉంది. ఒక మేధావి అన్నాడు, మనిషి నవ్వే జంతువు అన్నాడు, లాఫింగ్ యానిమల్ అన్నాడు. ఆయన అడగండి, ఎందుకు ఏ జంతువు నవ్వలేదు, మనిషి ఒక్కడే నవ్వగలడు? పాపం రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, నవ్వడం ఒక యోగం, నవ్వించడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం అని. నవ్వడం ఎంత అద్భుతమైన విషయం. ఏ జంతువు చేయలేని పని నువ్వు నేను చేయగలుగుతున్నాం. ఎక్కడి నుంచి వచ్చింది? బైబిల్ మీరు చదవండి, దేవుడు నవ్వుచున్నాడని కీర్తనల గ్రంథం రెండవ అధ్యాయంలో ఉంది. దేవుడు నవ్వగలడు, నువ్వు నవ్వగలవు, నేను నవ్వగలను, ఎందుకంటే ఆయన పోలికలో మనల్ని సృజించాడు. కానీ మీరు ఆ సైంటిస్ట్ని, సదరు సైంటిస్ట్ని అడిగి చూడండి, why man is a laughing animal, ఎందుకు నవ్వగలడు? చెప్పలేడు. నేను గమనించాను, నేను కనుక్కున్నాను ఇది అంటాడంతే. ఎందుకు మనిషి ఒక్కడే నవ్వగలడు? చెప్పలేదు, చెప్పలేడు. మరొక ఆయన అన్నాడు, man is a thinking animal అన్నాడు. మనిషి ఆలోచించే జంతువు అన్నాడు. అడగండి ఆ సైంటిస్ట్ చొక్క పట్టుకుని, ఆ సైకాలజిస్ట్ని అడగండి, ఎందుకు మనిషి ఒక్కడే ఆలోచించగలడు, ఆలోచనాపరుడు? నాకు తెలియదయ్యా, కానీ జంతువులకు లేని ఆలోచన, మేధ మనిషికి ఉంది, ఇది మాత్రం నేను గమనించాను, ఇది వాస్తవం అని మాత్రమే చెప్పగలడు. కానీ మీరు బైబిల్లోకి రండి, ఇందులో ఉంది, మన దేవుడు మనల్ని అందరినీ సృజించిన దేవుడు, ప్రతి మతాన్ని ప్రతి కులానికి సంబంధించినటువంటి వాడిని సృష్టించిన దేవుడు, ప్రతి దేశానికి విదేశానికి సంబంధించిన వాడిని సృష్టించిన ఏకైక సృష్టికర్త అయిన దేవుడు ఆలోచనాపరుడు. అందుకనే మనం ఆలోచనాపరులం. మనిషిని గురించిన డైలమా బైబిల్ దగ్గరకు వచ్చినప్పుడు తొలగిపోతుంది.